మరి సుమారు ముప్పై రెండు మంది త్యాగఫలం ఇది ఈనాటిది కాదు. కొన్ని పదుల సంఖ్యకు ముందు జరిగిన సంఘటన ఈరోజు ఇదే ప్రదేశంలో ఇప్పుడు మనం నిలుచొని మాట్లాడుతున్న ఈ ప్రదేశమే ఈ యొక్క కూర్మన్నపాలెం జంక్షన్ నుంచి మరి ఈ యొక్క పరిసర ప్రాంతం అంతా ఆ రోజు రక్తపు ఏరులై పారిన రోజును ఇప్పటికీ గుర్తు చేసుకుంటే మరి అది చాలా బాధాకరమైన విషయం, విషాదకరమైనది. ఆ రోజు మా జీవితాలు బాగుపడతాయని, మా జీవితాలు ముందుకు కొనసాగుతాయని, మా బ్రతుకులు బాగుపడతాయని, మా ఉద్యోగాలు లేని మా పిల్లలు మరి మా వారి బ్రతుకులు బాగుపడతాయని వారు మరి నిర్వాసితులుగా కొంతమంది త్యాగం చేసి సుమారు అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని దారాదత్తం చేసినప్పుడు ఈరోజు ఈ స్టీల్ ప్లాంటు ఈరోజు విశాఖపట్నంలో మువ్వెన్నెల జెండాలాగా వెలుగొందుతుందని చెప్పాలి. అలా వెలుగొందుతున్న ఆ యొక్క స్టీల్ ప్లాంట్ని మరి ఈరోజు నీరుగార్చే ప్రయత్నంలో ప్రధాని మోడీ ఎవరైతే ఉన్నారో మరి ఆయన అను ఆలోచన ప్రకారంగా ఈరోజు రైల్వే ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ, మరి బ్యాంకింగ్ సెక్టార్లు ప్రైవేటీకరణ, ఇది కాదు అది కాదని చెప్పి ఏది అని కూడా దేన్ని వదలకుండా ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తూనే ఈరోజు మరి పోర్టులు కూడా ప్రైవేటీకరణ చేసి ఈరోజు మరి దీన్ని ఎందుకు వదిలేయాలని అనుకున్నారేమో. మరి విశాఖపట్నంలో ఉన్న ఈరోజు కొన్ని వందల వేల లక్షల మంది ఆధారపడి బతుకుతున్న స్టీల్ ప్లాంట్ మరి దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసే విషయంలో మరి ఎవరికి కొమ్ము కాయడానికి ఈ ఆలోచనకి మరి నరేంద్ర మోడీ గారు వచ్చారో మాకు మనకైతే తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు ఈ విశాఖపట్నంలో ఈ స్టీల్ ప్లాంట్ ఉందంటే ఒకప్పుడు చేపల దిబ్బగా ఉన్న ఈ యొక్క విశాఖపట్నం ఈరోజు మహోన్నతమైన పట్టణంగా మారిందంటే ఈ స్టీల్ ప్లాంటు. రెండోది అందులో అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు పనిచేసిన కార్మికుల యొక్క కష్టార్జితం అని చెప్పాలి. మరి దాని విషయంలో మనతో పాటు మాట్లాడడానికి ఎవరైతే మరి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ధర్మాల రాజశేఖర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి రాజశేఖర్ రెడ్డి గారు, ఈరోజు మీరు కూడా మరి మీ విధులను విడిచిపెట్టి ఈరోజు కేవలం ఈ స్టీల్ కార్మికుల కోసం మీరు కూడా అంటే మీ అడుగులు ముందుకు వేశారు. అంటే ఇప్పటి వరకు ఇది ఒక మహోన్నతమైన పట్టణంగా ఉన్న ఈ యొక్క పట్టణాన్ని, ఈ యొక్క మహోన్నతమైన ప్లాంట్గా ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ని మరి ఎందుకు ఇలా రోడ్డును పడేసే స్థితికి తీసుకొస్తుంది కేంద్రం? మరి దానికి కారణాలు ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి.
నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఈ రోజున ప్రైవేటైజేషన్ అనేది కామన్గా మారిపోయింది ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి. ఇది అది అని కాకుండా ప్రతిదీ కూడా ప్రైవేటైజేషన్ చేసి ఎవరో పెద్ద డబ్బున్న వాళ్ళకి అడుగులకి మడుగులొత్తడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ప్రపంచంలోనే ఇంత పెద్ద ఉద్యమం పద్నాలుగు వందల ఇరవై ఆరు రోజులు బట్టి కొనసాగుతున్నా కూడా ప్రభుత్వంలో చలనం రాకుండా ఇంకా ప్రైవేటైజేషన్ దిశగా అడుగులు వేయడం అనేది దుర్మార్గపు చర్య. అది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ముప్పై ఆరు గంటల దీక్ష చేయడంలో వారికి సంఘీభావం తెలపడానికి అని చెప్పి రావడం జరిగింది. మరి వారికి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పూర్తి మద్దతు ఇస్తున్నామండి.
రాజశేఖర రెడ్డి గారు, అంటే ఓ పక్క ప్రైవేటీకరణ అనే పేరు పెట్టి మరి ఇప్పటి వరకు కొన్ని సెక్టార్లు, పబ్లిక్ సెక్టార్ని ప్రైవేటీకరణలో దిశలో తీసుకెళ్ళిపోయారు. మరి అలాంటప్పుడు మరి ఈ ఇంటర్వ్యూలు ఎందుకు, మరి ఎవ్రీ ఇయర్ మళ్ళీ కంపల్సరీ ఉద్యోగాలు తీసుకుంటాం, భర్తీ ఎందుకు, మేము ఎన్ని ఉద్యోగాలు వేసాం, అన్ని ఉద్యోగాలు చెప్పుకోవడం దేనికంటారు ఇవన్నీ?
ఉద్యోగాలు వేసేవన్నీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలోనే వస్తున్నాయండి. ఇప్పుడు పర్మనెంట్ ఉద్యోగం తీస్తే పర్మనెంట్ ఉద్యోగికి ఎక్కువ ఎక్కువ జీతం ఇవ్వాల్సి వస్తుంది, బేసిక్ పే, డిఏ, హెచ్ఆర్ఏ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ప్రైవేటైజేషన్ చేశారనుకోండి, వాడికి పదిహేను వేలు ఇరవై వేలు ఇచ్చి చేతులు దులుపుకోవచ్చు అనే ఆలోచన, దుర్మార్గపు ఆలోచనతోటి ఈ ప్రైవేటైజేషన్ దిశగా అడుగులు వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. వారికి మరి లోకల్ గా ఉన్న ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేయడం వల్ల ఇది సాధ్యపడుతుంది. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లోని కూడా స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ అనేది వెనక్కి తీసుకొని సెయిల్లో అయితే సెయిల్లో మెర్జ్ చేయాలి, లేదంటే సొంతగా గనులు కేటాయిస్తే తప్పకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళీ పునర్వైభవం వస్తుందండి.
రైట్ అండి. అంటే కామన్గా ఒక కంపెనీ ఎప్పుడైనా బ్యాన్ చేయాలన్నా దాన్ని క్లోజ్ చేయాలన్నా ఒక పద్ధతి ఉంటుంది. ఎందుకంటే ఆ కంపెనీ పని చేయకపోయినా, లేదంటే సరైన రా మెటీరియల్ అందించకపోయినా, లేదంటే ఆ కంపెనీలో నుంచి ఏదైతే వృత్తి ఉందో, అంటే బయటకు వచ్చే ముడి సరుకు ఏదైతే ఉందో దాన్ని వారు చేయలేక అందించలేకపోతున్నప్పుడు కంపెనీలో కార్మికులు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పి పక్కన పెట్టి దాన్ని బ్యాన్ చేస్తాం. అంటే అటువంటిది ఏదీ లేకుండా దిగ్విజయంగా కొనసాగుతున్న స్టీల్ ప్లాంట్ అంటే ఇటువంటి ఆలోచన కలిగి మరి మోడీ గారు ముందుకు అడుగులు వేస్తున్నారు, దీన్ని ఎలా చూడాలి?
ముడి సరుకు అనేది ఇస్తే తప్పకుండా కూడా ఈ రోజు వరకు ముడి సరుకులు ఇవ్వకుండా కూడా కూడా ఈ ప్లాంట్ ని రన్ చేసుకొని వచ్చారండి. మరి ఈ రోజున ముడి సరుకు కానీ ఇస్తే డెఫినెట్ గా ఆ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి ప్రపథంలో దూసుకుపోతుందండి. నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా ఈ దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా కంపల్సరీగా అవి తీరుతుందండి.
రైట్ అండి. అంటే మోడీ గారికి ఒక విషయం తెలుసో లేదో మరి ఆ విషయాన్ని మనం ముందుకు వెళ్తే తొమ్మిది అంటే తొమ్మిది కోట్ల నలభై లక్షలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మరి ఆ రోజు కరోనా వచ్చినప్పుడు గ్యాస్ ఎక్కడి నుంచే పాస్ అయింది, ఎక్కడి నుంచే పాస్ అయ్యి మరి అనేక మంది ప్రాణాలు కాపాడడానికి మొట్టమొదటి పునాది వేసింది ఈ స్టీల్ కార్మికులే. మరి ఇలాంటివన్నీ గుర్తు అంటే కనబడట్లేదు ఆయనకి.
ఏ రోజు ఆ రోజే కదండి. ఆ ఆ రోజు ఆక్సిజన్ సప్లై చేశారు, ఈ రోజు గుర్తుండదు మోడీకి. ఎందుకంటే వారికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఇక డబ్బున్న వాళ్ళందరూ వెనకతలు ఉన్నారు, వాళ్ళకి కొమ్ము కాయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుందండి.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
రైట్ అండి. అంటే ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు మరి నారా చంద్రబాబు నాయుడు గాని, అంటే ఇటు పురంధేశ్వరి కానీ ప్రతి ఒక్కరు ఈ గట్టు ఎక్కిన వాళ్ళే, వీళ్ళందరూ ఈ గట్టు ఎక్కిన వాళ్ళే. అంటే ఈ గట్టెక్కి మన అందరూ కూడా ఊరేగింపులు చేసిన వాళ్ళు, ధర్నాలో పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇదే గట్టెక్కి మరి పాల్గొన్న వాళ్ళు. అదే ప్లేస్ లో యాభై వేల మంది పైచేలు లక్ష మంది కార్మికులతో పాటు మరి అంత ప్రగల్భాలు పలికారు. అంటే ప్రగల్భాలు పలికి స్టీల్ ప్లాంట్ మమ్మల్ని కానీ ఎన్నుకున్నట్లయితే నన్ను ఇక్కడ నుంచి తరిమేశారా గాజువాక నుంచి, నన్ను ఒకసారి గెలిపిస్తే చాలు, నేను నేను ఏంటో చూపిస్తానన్నారు. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మొదటి సంతకం చేయవలసింది పోయి మూడు సంతకాలు వాళ్ళకి అనుకూలం పెట్టుకున్నారు. మరి దానికి కారణాలు ఏమంటారు?
అవసరం తీరిపోయిన తర్వాత అదేదో ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రకాలండి ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గెలిచారు, ఐదు సంవత్సరాల వరకు మనల్ని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మేము మేమేం చెప్తే అదే వినాలనే ఒక సంకల్పం ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపాలి. మరి అదే విధంగా ఈ రోజున జీతాలు అనేది ఏదో ముష్టి ముష్టి వేస్తున్నట్టు వేస్తున్నారండి. ఇది యాక్చువల్ గా కాన్స్టిట్యూషనల్ రైట్ జుడిషియరీకి పాలకులకి పెట్టుకున్నారు, కానీ ఎగ్జిక్యూటివ్కి మాత్రం పెట్టలేదండి. ఉద్యోగులకి మాత్రం కాన్స్టిట్యూషనల్ రైట్ మాత్రం పెట్టలేదు. వాళ్ళిద్దరికీ మాత్రం జుడిషియల్కి పాలకులకి ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాలని చెప్పి కాన్స్టిట్యూషనల్ రైట్ పెట్టుకున్నారు. మరి ఇది కార్మికుల చట్టానికి కార్మికులకి చెందుతుంది కాబట్టి కార్మిక చట్టాలు కూడా ఈ చట్టం తీసుకొచ్చి ఒకటో తారీఖునే కార్మికులకి జీతాలు ఇవ్వాలి అని చట్టం తీసుకొస్తే ఇప్పుడున్న తరమే కాదు భవిష్యత్ తరాలకు కూడా మనం మంచి చేసినట్టు అవుతుందండి. ఆ చట్టం మీద పెద్దలందరూ దృష్టి పెట్టి ఆ చట్టం వచ్చే వరకు పోరాటం చేయాలండి.
మీరు ఇంత సీనియర్ నాయకులు, మొదటి నుంచి కార్మిక రంగంలో మీకంటూ ఒక పాత్ర పోషిస్తూ ఈరోజు కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఒక ప్రథమంగా ఒక స్థానంలో ఉన్నారు మీరు. మరి ఈ కోణంలో మరి ఒక మాట అన్నారండి చంద్రబాబు నాయుడు గారు, ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెడతామన్నారు, పెట్టారు, నో ప్రాబ్లం. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారన్నారు, అది మోడీ గారు తీసుకొచ్చింది, అది చాలా మంది ప్రజలకు తెలియదు. రెండోది పెట్టారు. మరి మూడో సంతకం ప్రైవేటీకరణ తీసేస్తున్నామని చెప్పి మూడో సంతకం స్టీల్ ప్లాంట్ విషయంలో ఎందుకు పెట్టలేకపోయారు?
అదే చెప్తున్నాను కదండి, ఏరు దాటిని తప్ప తెప్ప తగలేయడం అంటే ఇదే. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులతో ఇప్పుడు పని లేదు ఇంకో ఐదు సంవత్సరాల వరకు. కాబట్టి ఇప్పుడు మేము ఏం చేసినా చెల్లుతుంది అనే రీతిలోని అధికారం ఉంది కదా, మేము ఏం చేసినా చెల్లుతుంది రీతిలోని వ్యవహరిస్తున్నారు. తప్పకుండా మరి ఏ ఎలక్షన్ వచ్చినా ఈ నెక్స్ట్ టైం గ్యారంటీ బుద్ధి చెప్తారండి వాళ్ళకి.
రైట్ అండి. తొంభై వేల పైచీలకు మెజార్టీ ఇచ్చారు ఈ నగర నాయకుడికి. ఈ నగర నాయకుడు పల్లా శ్రీనివాస్ గారికి తొంభై వేల పై పైచీలకు మెజార్టీ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ విషయంలో మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పనంటే నిజమైన నమ్మి మొత్తం అందరు ఇస్తే ఈ రోజు మరి వెళ్ళి కూర్చొని రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన పదవులు చేపట్టి స్టీల్ ప్లాంట్ పక్కన పెట్టేశారు. మరి లోకల్ నాయకుడే దాన్ని ఎలా చూడాలంట?
ఈ రోజు ఇప్పుడు నేను ఇందాకలే నేను పేపర్లో చూశానండి, ప్రైవేటు స్టీల్ ప్లాంట్ కి గనులు కేటాయించమని చెప్పి ఈ తెలుగుదేశం నాయకులు అందరూ అడుగుతున్నారు. మరి ఇక్కడ స్టీల్ ప్లాంట్ కి గనులు కేటాయించమని ఎందుకు అడగలేకపోతున్నారండి వీళ్ళు?
ఇప్పుడు ఇది గవర్నమెంట్కి సంబంధించిందే కదా. మరి ఇక్కడి నుంచి నాయకుడు తొంభై వేల మెజార్టీ ఇచ్చారని మీరే చెప్తున్నారు. ఆ మెజార్టీ తీసుకొని వెళ్ళి చూపించి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు కూడా ఉన్నారు ఆయన. మరి డెఫినెట్ గా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి గనులు కేటాయించే విషయంలోని ముందుకొస్తే వాళ్ళందరూ కూడా స్టీల్ కార్మికులందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారండి.
రైట్ అండి. ఫైనల్ గా ఇటు నరేంద్ర మోడీ గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, అటు పురంధీశ్వరికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీ అందరికీ పెద్దలందరికీ ఒకటే విన్నపం అండి, దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ అనేది వెనక్కి తీసుకొని వీరికి గనులు కేటాయించి చూడండి. డెఫినెట్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా పనిచేసి దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా గుర్తింపు తీసుకొస్తారని చెప్పి మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నామండి.
రైట్ ముస్తఫా, మరి మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మరి స్టీల్ కార్మికులతో పాటు నిర్వాసితుల మెయిన్ ప్రధానం ఇక్కడ. నిజంగా ఆ రోజు అరవై నాలుగు గ్రామాలు ఉన్న పలంగా ఖాళీ చేసి ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని దారాదత్తం చేసిన మరి నిర్వాసితులు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిజంగా మీ త్యాగ ఫలానికి హ్యాట్సాప్ చెప్పాలి. ఈ రోజుల్లో గజం భూమి ఇవ్వాలంటేనే అరవై ఆరు గొడవలు, అరవై ఆరు క్రైములు, అరవై ఆరు పోలీస్ స్టేషన్ కోర్టులు కూడా తిరుగుతున్నారు. అరవై అలాంటిది అరవై నాలుగు గ్రామాలు ఖాళీ చేయించి ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఇవ్వగలిగారంటే నిజంగా మీ నిర్వాసితులకి హ్యాట్సాప్ చెప్పాలి. సిటీవీ తరపున మరొకసారి మీకు హ్యాట్సాప్ చెప్తున్నాం. దీని విషయంలో మీరు ఏం చెప్తారు?
సరే, స్టీల్ ప్లాంట్ వస్తే మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి పచ్చని పంట పొలాలు ఇచ్చి ఖాళీ చేయడం జరిగింది నాటి స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు. అలాగే ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో స్థాపించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ నేడు ప్రైవేటీకరణ అని చెప్పి చేయాలని చెప్పి ఆలోచన ఒకటి ఉంది. ఇవాళ రాష్ట్ర పర్యటనకు వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనుకుంటున్నారో ఇది విశాఖ ఉక్కు ఉద్యోగులు కానీ నిర్వాసులు కానీ ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒకటి ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రాణత్యాగాలతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఇవాళ కాపాడవలసిన అవసరం ఉంది. ఎందుకు మేము అంటున్నామంటే రెండు వేల టైంలో బీఐఎఫ్ఆర్కి వెళ్ళిపోయినటువంటి స్టీల్ ప్లాంట్ నాది ఇదే ఎన్డీఏ ప్రభుత్వం ఉండి కాపాడిన విషయం మనందరికీ తెలుసు. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. నేడు మళ్ళీ అదే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదని చెప్పేసి ఒక ప్రకటన ఇస్తూ దీనికి కావాల్సినటువంటి మైన్స్ రెన్యువల్ చేసి దీనికి కావాల్సినటువంటి ముడిసరుకు అంతా కూడా సప్లై చేసి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో ప్రయాణించడానికి కార్మికులతో పాటు ప్రభుత్వాలు కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మిగిలిపోయినటువంటి ఎవరైతే ఎనిమిది వేల ఐదు వందల మంది ఆర్కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోయిన వాళ్ళ ప్లేస్లో నిర్వాసితులతో దాన్ని ఫుల్ ఫ్లూప్ చేయాలి. ఉద్యోగాలు కూడా నిర్వాసితులందరికీ కూడా స్వాస్థ్య పరిష్కారం, మిగిలిపోయిన వాటి ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులకు స్వాస్థ్య పరిష్కారం చూపించాలని చెప్పి మీ ద్వారా నరేంద్ర మోడీ గాని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పల్లపెంటరావు.
రైట్ బెటరా గారు, అంటే గతంలో ఏవైతే ఉన్నాయో మరి ఆ విషయంలో కోయిల్స్ కూడా అంటే ఏవైతే మైన్స్ ఏవైతే ఉన్నాయో మైన్ మైన్స్ క్లోజ్ చేయడం, ఒక్కొక్కటి అంటే బ్యాన్ చేయడం జరుగుతుంది. అంటే పొమ్మని కింద పొగబెట్టడం అంటారా ఇవన్నీ?
సార్, ఇది గత ప్రభుత్వం వైఫల్యం కూడా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి మైన్స్ రెన్యువల్ చేయకుండా చేయడం వల్ల కూడా ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొట్టమొదటిసారిగా పరిస్థితి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రస్తుతానికి రాష్ట్రంలో మైన్స్ రెన్యువల్ చేశారు. అదే కొంత అమౌంట్ని కూడా ప్లాంట్కి సమకూర్చడం జరిగింది. ఇవాళ మేము అడుగుతా ఉన్నది ఒకటే, ప్రైవేటీకరణ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఎందుకంటే రానున్న రోజుల్లో యువత ఎంతోమంది ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం చూసుకుంటే ఈ పండగ మూమెంట్లో చూసుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి జీతాలు లేవు కాబట్టి ఇవాళ గాజువాక అంతా కూడా బోసిపోయిన పరిస్థితుల్లోకి వచ్చేసింది. ఇవాళ వ్యాపారాలన్నీ కూడా లాస్ అయిపోయాయి. ఇవాళ ఉత్తరాంధ్రకి జీవనాడైన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగితే దీనిలో పనిచేసినటువంటి కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లిస్తేనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది తప్ప దీని ఏదో ప్రైవేటీకరణ చేసేసి ఎవరో అదానీ అంబానీలనే వ్యాపారవేత్తల చేతిలో కానీ దీన్ని పెడితే రానున్న రోజుల్లో ఉత్తరాంధ్రే కాదు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా మనుగడ లేని పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది. దానికి గానే పర్యటనకు విచ్చేస్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి ఇవన్నీ కూడా తెలియజేసి ఈ స్టీల్ ప్లాంట్ అవసరమైతే ఇప్పుడు చాలా మంది కూడా జీతాలు లేకుండా ఇవాళ ఒకటో తారీఖున ఎప్పుడు కూడా జీతాలు పడేవి. ఇవాళ నాలుగు ఆల్రెడీ మూడు నెలలు పూర్తి అయిపోయి జీతాలు లేకుండా కార్మికులు రావ వచ్చారు పరిస్థితుల్లోకి. ఇవాళ ముఖ్యంగా రెండు వేల ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జాయిన్ అయినటువంటి కార్మికులు ఇబ్బందులు చాలా గురవుతున్నారు. మీకు తెలుసు, ఈఎంఐలు కట్టకపోతే ఈ బ్యాంక్ వాళ్ళ ఇంటికి రావడం, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టకపోతే పిల్లల్ని పైకి లేపి మాట్లాడడం, అవన్నీ కూడా మేము ఒత్తిడికి ఫీల్ అవుతున్నాం. మేము మా మాతో మాకు మేము కన్నా మా పిల్లలు కూడా ఒత్తిడికి మానసికంగా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దీనికి గానే ఇవాళ మేము చెప్తున్నది ఒకటే, ప్రభుత్వానికి దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడండి, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేసినటువంటి కార్మికులకు భద్రత కల్పించండి అని చెప్పి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
రైట్ పెంటారా గారు, అంటే ఒక అవుట్ సోర్సింగ్ కార్మికుడికి లేదా రోజు కూలి అంటే వాడు వాడు ఉదయం నుంచి పనిచేసినప్పుడు సాయంత్రానికి వాడికి జీతం కావాలి. అలాంటిది వాడి జీతం లేకపోతే వాడి ఇంటి భవిష్యత్తు మరి అంటే రన్నింగ్ చేయడానికి అవ్వదు. లేదంటే ఇంట్లో ఫైనాన్స్ వాళ్ళు వస్తారు, అప్పుల వాళ్ళు వస్తారు, వాళ్ళందరికీ ఇవ్వాలి. అలాంటిది అవుట్ సోర్సింగ్ అంటే కార్మికుల కంటే ఘోరంగా నాలుగు నెలల జీతం బకాయిలు ఇప్పుడు ఈరోజు స్టీల్ కార్మికులకి నిలుపుదల చేయడం అనేది, అంటే దీన్ని ఏ విధంగా చూడాలంటున్నారు?
సార్, అదే మేము చెప్తా ఉన్నది, ఇవాళ ప్రైవేటు కరణ భాగంలోనే స్టీల్ ప్లాంట్ కార్మికులకు జీతాలు ఇవ్వట్లేదేమో అని ఒక అనుమానం అయితే మాకుంది. ఎందుకంటే ఫుల్ ప్రొడక్షన్ తీయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మా ఉద్యోగులు కానీ ఇవాళ ఫుల్ ప్రొడక్షన్ తీయడంలో కాంట్రాక్ట్ కార్మికులు, మీరు ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు అన్నారో వాళ్ళు అన్యాయంగా నాలుగు వేల మందిని తొలగించినాడు మేమందరం కూడా ముక్కంటతో ఎదుర్కోవడం జరిగింది. దానికని కొంతమందిని బయట ఆపడం కూడా జరిగింది. వీళ్ళందరినీ కూడా పునరుద్ధరిస్తూ ఇవాళ ఉక్కు యాజమాన్యం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే కష్టపడే కార్మికుడికి సకాలంలో జీతాలు చెల్లించకపోతే వాడి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అంటే మనం బాగా చూస్తాం, ఒక్కొక్క వ్యక్తికి ఆ టైంలో కానీ డబ్బులు లేకపోయినా, లేకపోతే తన పిల్లలు చూసుకునే సమయంలో ఆ డబ్బులు లేకపోయినా ఆయన మానసిక ఒత్తిడి గురైతే, ఇప్పుడు మీకు తెలుసు corona first wave second wave వచ్చాక చాలా మంది కూడా ఇవాళ స్ట్రోక్తో వాటితో గురవుతా ఉన్నారు. దానికి తోటి ఇది ఒకటి. ఇవాళ మేము యాజమాన్యాన్ని కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి చేసేది ఒకటే, సకాలంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో మాట్లాడండి, ఇవాళ రావాల్సినటువంటి జీతాలన్నీ కూడా సకాలంలో చెల్లించండి చెప్పి మేము ఇవాళ యాజమాన్యాన్ని ఇటు ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రైట్, వెంటారా గారు, నిర్వాసితుల నాయకులుగా ఒక మాట మాత్రం క్లారిటీ ఒక మాట చెప్పండి. అంటే నిజంగా ఈరోజు భారతదేశాన్ని నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ పార్టీ నిలబడగలిగింది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు నేను వెనక్కి తీసుకుంటాను మొర్రు అని చెప్పని ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు సైలెంట్ అయిపోయాడు. అంటే నరేంద్ర మోడీ గారికి భయపడుతున్నాడా?
సార్, ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడడంలో కీలక పాత్ర, ఎందుకంటే నిర్వాసితులుగా ఇక్కడ భూములు ఇస్తేనే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్థాపించింది. అలాంటిది చాలా మంది నిర్వాసితులకు ఇంకా ఉపాధి లేదు. ఇవాళ రాజకీయ పార్టీలు ఐదు సంవత్సరాలకు ఒకసారి రాజకీయ పార్టీ మారినా నిర్వాసితులకు మాత్రం జరగవలసినటువంటి న్యాయం జరగట్లేదు. ఎందుకంటే గత నలభై సంవత్సరాల్లో అనేక పార్టీలు, అనేక ముఖ్యమంత్రులు మనం ఇవాళ విశాఖపట్నం గాజువాకలో కానీ విశాఖలో కానీ చూసాం. కానీ పరిస్థితులు అధికారులలో పాస్ పనులు చేసుకుంటూ, అధికారులలో రోజు కూలీ చేసుకుంటూ జీవనం ఇంకా ఈ స్టీల్ ప్లాంట్ కోసం సర్వస్వం కోల్పోయిన నిర్వాసితులు ఇంకా అధిక అక్కడే ఉండిపోయారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఏదైతే రిటైర్మెంట్ అయిపోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మ్యాన్ పవర్ ఇప్పుడు పెంచాలన్న ఆలోచనలో కానీ ఉంటే కంపల్సరీగా భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులకు రిక్రూట్మెంట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా నిర్వాసితులకి ఫిఫ్టీ పర్సెంట్ కాదు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిర్వాసితులకు పూర్తిగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మా ద్వారా మీ మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్ అండి. రీసెంట్గా ఎనిమిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఎనిమిది వందల మంది వాళ్ళు తీసేయడానికి అంటే దాన్ని అంటే ఏ విధంగా చూడాలంటే అంటే దేని కొరకన్నా?
సార్, మేము ఇప్పటికీ మీకు అదే చెప్తున్నాం సార్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మ్యాన్ పవర్ ఇష్యూస్ మీద నైట్కి నైట్ అంటే ఎవరికి కూడా ఎటువంటి మెసేజ్ లేకుండా ఎనిమిది నాలుగు వేల మందిని ఒక కాంట్రాక్ట్ కార్మికులు పాస్లు ఆఫ్ చేసి గేట్ల దగ్గర వాళ్ళకి ఉన్నటువంటి బయోమెట్రిక్ పడకుండా ఇవన్నీ చేయడం జరిగింది. దానికి గానే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసాం. కార్మిక నాయకులుగా నిర్వాసులుగా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం వల్లే చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు. మరొక నాలుగు వందల మంది మూడు వందల మంది వాళ్ళ పాసులు రెన్యువల్ అవ్వట్లేదు. అది కూడా యాజమాన్యంతో మాట్లాడడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కార్మికులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా యాజమాన్యం కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ ఏదైనా సరే కార్మికులకు అండగా నిలిస్తేనే రానున్న రోజుల్లో రాజకీయ నాయకులకు ఈ స్టీల్ ప్లాంట్ మీద రాజకీయం చేసే ప్రతి వాళ్ళకి కూడా మనుగడ ఉంటుంది. కానీ లేకపోతే ఇదేదో ఆ టైంకి రాజకీయం చేసి ప్లాంట్ని ప్లాంట్ కార్మికులు కూడా ఉపయోగించుకోవాలంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకోము. ముఖ్యంగా ఇక్కడ పుట్టిపోయినటువంటి నిర్వాసితులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోము. రానున్న రోజుల్లో జరిగే పరిణామాలు కంపల్సరిగా ఈ స్టీల్ ప్లాంట్ మీద ఎవరైతే రాజకీయం చేస్తున్నారో వాళ్ళకి తగిలే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఏది ఏమైనప్పటికీ కూడా కార్మిక నాయకులుగా ఇటు కార్మిక నాయకులు కానీ అటు మరి ఎవరైతే నిర్వాసితుల నాయకులు కానీ ఒకటే చెప్తున్నారు, ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ప్రైవేటీకరణ చేస్తున్నంత స్థాయికి మేము తీసుకెళ్ళము, దాని అవకాశాలు కూడా మేము ఏ రాష్ట్రానికి కానీ కేంద్రానికి కూడా మేము ఇవ్వము. మరి ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు మరి తీసేశారో మొన్న ఎనిమిది వందల మంది కార్మికులు మళ్ళీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, అలాగే మరి ఎవరైతే ఇప్పటి వరకు నాలుగు నెలల జీతం ఇప్పటి వరకు ఇవ్వకుండా పక్కన పెట్టారో దాన్ని వెను వెంటనే దాన్ని కూడా అమలు చేసి ఆ జీతాలు వెను వెంటనే జీతభత్యాలు ఇవ్వాలని, లేదంటే మరి నిర్వాసితులు ఇటు కార్మికులు ఎవరైతే ఉన్నారో నానా రకాల ఇబ్బందులకు గురవుతారని మరి రేపు పర్యటనకి రాబోతున్న నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవన్నీ ఆలోచన చేసి ఈ మరి రేపు మాట్లాడబోతున్న వా- విషయంలో ఈ యొక్క ప్రైవేటీకరణ విషయంలో తప్పనిసరిగా మాట్లాడాలని కూడా. ప్రైవేటీకరణ అనేది కరెక్ట్ కాదు. మరి ప్రతి గవర్నమెంట్ సెక్టర్ కూడా ప్రైవేటీకరణ చేసుకుని వెళ్ళిపోతే మరి గవర్నమెంట్ సెక్టర్ అనేది ఎక్కడ ఉంటుందని మరి వారు వారు ప్రశ్నిస్తారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.